Hello friends, welcome back to our channel. కేదార్నాథ్లో 2013 వరదల సమయంలో తప్పిపోయిన 17 ఏళ్ల మానసిక వికలాంగ బాలిక అద్భుత కథతో తిరిగి వచ్చి, ఇదే హిందువులకు అతిపెద్ద పుణ్యక్షేత్రమైన కేదార్నాథ్లో 2013 వరదలు ఉత్తరాఖండ్ రాష్ట్రాన్ని స్తంభింపజేశాయి మరియు వందలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. చాలా కాలంగా కోల్పోయిన తమ మనవరాలు చంచల్ తిరిగి రావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఇక్కడ బన్నాదేవి ప్రాంతంలో నివసించే ఆమె తాతలు హరీష్ చంద్ మరియు శకుంతాదేవి ఈ పునః కలయిక ఒక అద్భుతానికి తక్కువ కాదు. చంచల్ తన తల్లిదండ్రులతో కలిసి కేదార్నాథ్కు తీర్థయాత్రకు వెళ్ళగా విషాదం సంభవించినప్పుడు ఆమె తండ్రిని తుడిచిపెట్టాడు. కొంతకాలం తర్వాత ఆమె తల్లి ఇంటికి తిరిగి వచ్చింది. హరీష్ చంద్ సోమవారం అలీఘర్లో మీడియా ప్రతినిధులతో అన్నారు. చంచల్ అప్పుడు 12 చనిపోయిందని భయపడి కొంతమంది మంచి సమరిటన్లు ఆమెను జమ్మూలోని అనాథ శరణాలయాలకు అప్పగించారు. బాలికను ఇంటికి తీసుకురావడంలో సహాయపడిన NGO children Aligarh director Gyanendra Mishra చెప్పారు. గత కొన్ని నెలలుగా అనాథ శరణాలయం నిర్వాహకులు తన పరిమితి మౌఖిక నైపుణ్యాల ద్వారా అలీఘర్ నగరం గురించి తరచూ ఏదో కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారని గమనిస్తున్నారని మిశ్రా చెప్పారు. వారు ఎలాగోలా అలీఘర్ నగర శాసనసభ్యులు సంజీవ్ రాజాతో సంప్రదించి మిశ్రా సహాయం తీసుకున్నారు. మిశ్రా పోలీసుల సహాయంతో కోల్పోయిన బాలిక కుటుంబాన్ని గుర్తించి ఆమెను పునరుద్ధరించాడు. చంచల్ ఇప్పటికీ చాలా కాలంగా కోల్పోయిన తన తండ్రి రాజేష్ను మిస్ అవుతున్నాడు మరియు అతన్ని గుర్తించుకుంటూ ఉంటాడు హరీష్ చంద్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.